ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ కుజుని వక్రగతిని కూడా మనం కొంచెం పరిగణలోకి తీసుకుంటూ, అలాగే బుధుని వక్రత్యాగం గురించి కూడా మాట్లాడుకుంటూ మనము మన రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఇక్కడ కుజుని వక్రగతి మొదలైనప్పుడండి ఈయనేమి అంత బెనిఫిక్ రిజల్ట్స్ ఏమీ ఇవ్వడు. ముఖ్యంగా మనకి పోలీస్ స్టేషన్స్కి వెళ్ళడము, లేకపోతే అనవసరపు విషయాలలో లిటిగేషన్స్లో ఇరుక్కోవడము, లేకపోతే భూ సంబంధమైన విషయాలు ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండటము, ప్రతిదానికి ఆన్సరబుల్ సిట్యుయేషన్స్ ఉండటము, ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి అన్నమాట. సిబ్లింగ్స్ తోటి కూడా అనవసరపు గొడవలు రావడము, ఆస్తి తగాదాలు ఉండటము, ఇలాంటివి చికాకులు ఎక్కువగా పెడుతూ ఉంటాడు. అందుకని కుజుని వక్రగతి, లేకపోతే కుజుని యొక్క గోచారంలో కుజుడి ఉన్న ప్లేస్మెంట్ సప్తమంలో ఉన్న ఇది మకర రాశి వారికి అంత అనుకూలతనివ్వదు. ఏ రాశి వారికైనా సరేనండి, కుజుని వక్రగతి వచ్చేటప్పటికి ఎక్కడో అక్కడ కొంత ఆయన ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి రుణాల విషయంలో కానీ, కోర్టు కేసులు ఉండటం కానీ, మీ మీద ఫ్రాడ్ అవ్వటం కానీ, లేకపోతే మీరేదో పని చేశారు, మీరు చెయ్యని పనికి మిమ్మల్ని బలి చేయడం కానీ, మీరు ఆన్సరబుల్ సిట్యుయేషన్స్కి రావడం కానీ, కోర్టు కేసులకు వెళ్ళడం కానీ, కోర్టులకు వెళ్ళడం కానీ, పోలీస్ స్టేషన్స్కి వెళ్ళడం కానీ, అలాగే పెద్దవారితోటి తగువులు కలగడం కానీ, ఇలాంటివి మీకు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. అందుకని మకర రాశి వాళ్ళు ముఖ్యంగా కుజుని వక్రగతి ఉన్నంత వరకు సావధానంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం అనేది కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. వెహికల్స్కి సంబంధించిన జాగ్రత్తలు, వెహికల్స్కి సంబంధించి యాక్సిడెంట్స్ లాంటివి అవ్వకుండా చూసుకోవాలి. అలాగే తప్పకుండా యాక్సిడెంట్స్ లాంటివి అయ్యేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి యాక్సిడెంట్స్ లాంటివి అవ్వకుండా కొంచెం వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి. అలాగే కొంత ఆపరేషన్స్ లాంటివి అవ్వటం, హాస్పిటల్ విజిట్స్ ఉండటం, హాస్పిటల్స్లో స్టే ఉండటం, ఇలాంటివి కూడా కనపడుతున్నాయి. అయితే ఈ రాశి వారికి ఒక పాజిటివ్ పాయింట్ ఏంటి అంటే వీళ్ళకి వివాహం లాంటిది అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కానీ వివాహం జరిగినా కూడా భార్యాభర్తలు ఇద్దరూ ఒక చోటికి వచ్చి వీళ్ళు కాపురం పెట్టేందుకు వీళ్ళకి టైం పడుతుంది. అందుకని కొంచెం వీరికి సమయం పడుతుంది. దీని గురించి నిరుత్సాహపడకూడదు. అది ప్లానెటరీ పొజిషన్ అలా ఉంది. తప్పకుండా కుజుని మారిన వెంటనే మళ్ళీ మీ ఇద్దరు కలిసేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ఇంకా ఉద్యోగస్తులకైతే కొంతవరకు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా అనుకూలత కూడా ఉందని చెప్పుకోవచ్చు. సంతానానికి కూడా చక్కటి అభివృద్ధి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇందాక నేను చెప్పినట్టుగా వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి నెగటివ్ ఏదైతే మాట్లాడుకున్నామో దాని గురించి మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్కి ఆర్థికంగా అనుకూలంగా ఉండే మాసంగా చెప్పుకుంటున్నాం. అలాగే మీకు ప్రయాణాలు అధికంగా ఉండేందుకు అవకాశం ఉందని చెప్పుకుంటున్నాం. అలాగే ఇక్కడ మీ యొక్క కుటుంబం శ్రేయస్సు గురించి మీరు కొన్ని డెసిషన్స్ కానీ ప్లానింగ్ కానీ తీసుకునేందుకు అవకాశం కనపడుతోంది. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా. ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారు నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకోవటము, అలాగే ప్రతిరోజు కూడా నవగ్రహాలకి సంబంధించి స్తోత్ర పఠనం చేస్తూ ఉండటం వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.